నేను తయారు చేసిన ఈ ఆట పేరు ఎక్కములు పేర్చుదాం. ఇందులో నేను చేసిందల్లా ఏమిటంటే సున్నా నుంచి తొమ్మిది వరకు అంకెలన్నీ ఒక్కొక్కటి ఇరవై ఐదు సెట్లు తయారు చేసుకున్నాను. సున్నా, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. అదేవిధంగా ఇంటులు is equal to కూడా ఇరవై ఐదు సెట్లు తయారు చేసుకోవడం జరిగింది. వీటితో మనము ఎక్కం పేర్చడానికి పిల్లవాడు సరదా పడతాడు, సులభంగా తనకు తెలియకుండానే నేర్చుకోవడం జరుగుతుంది. మరి వీటితో ఒకసారి మనము ఒక ఎక్కాన్ని పేర్చి చూద్దాం. పంతొమ్మిది ఎక్కాన్ని పేర్చి చూద్దాం. పంతొమ్మిది ఇంటుకు ఈ నంబర్లలో ఇంకొకటి కన్ఫ్యూజ్ కాకుండా పై వైపు అన్నిటికీ కూడా స్టిక్కర్లు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆరుకు తొమ్మిదికి తేడాదిలో కన్ఫ్యూజ్ కాకుండా అందుకోసం. అట్లాగే మనకు చూడటానికి కూడా ఒక షో అనేది వస్తుంది, పిల్లవాడికి ఒక అందం కూడా వస్తుంది. సంఖ్యలు కూడా కన్ఫ్యూజ్ కాకుండా ఒకే పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది స్టిక్కర్ల వల్ల. మరి జనరల్గా ఎక్కాన్ని నేను తలకిందులుగా నేర్పిస్తుంటాను. ఎందుకంటే భాగహారంలో ఈ తలకిందులుగా నేర్పించడం వల్ల చాలా సులభంగా గుర్తుండిపోతుంది. అట్లాగే భాగహారాన్ని తలకిందులుగా చేయించడమే కరెక్ట్. కనుక ఎక్కాన్ని ఒకసారి ఒకటి తలకిందులుగా చేసి చూద్దాం. కాబట్టి పంతొమ్మిది పదులు నూట తొంభై, అలాగే పంతొమ్మిది ఇంటూ తొమ్మిదిలు. వీటి వల్ల సంఖ్యలు కూడా సంఖ్యలు కూడా తను వరుస క్రమంలో పేర్చుకునే అవకాశం కూడా ఉంది. నూట డెబ్భై ఒకటి. ఇలా తను ఒక్కొక్క అంకె పేరుస్తాడు కాబట్టి సులభంగా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంది. అట్లాగే చూడండి, ఇక్కడ పంతొమ్మిది ఎక్కాన్ని పేర్చడం జరిగింది. పంతొమ్మిది పదులు నూట తొంభై, పంతొమ్మిది తొమ్మిది నూట డెబ్భై ఒకటి, పంతొమ్మిది ఎనిమిది నూట యాభై రెండు, పంతొమ్మిది ఏడు నూట ముప్పై మూడు, పంతొమ్మిది ఆరు నూట పద్నాలుగు, పంతొమ్మిది ఐదు తొంభై ఐదు, పంతొమ్మిది నాలుగు డెబ్బై ఆరు, పంతొమ్మిది మూడు యాభై ఏడు, పంతొమ్మిది రెండు ముప్పై పంతొమ్మిది పంతొమ్మిది. ఎక్కువ శాతం ఎక్కాలు స్పీడ్ స్పీడ్గా చెప్తున్నటువంటి వాళ్ళు కూడా దీన్ని నిదానంగా చెప్పడం జరుగుతుంది. ఇందుకోసం ఈ ఒకట్లు ఇరవై ఉపయోగించడం జరిగింది.
అలాగే తొమ్మిదిలను పద్నాలుగు ఉపయోగించాం. ఇట్లా అంటే ఇరవై ఒకట్లు దీంట్లో అవసరమైనవి. అందుకని ఒక్కొక్కటి ఇరవై ఐదు సెట్లు చేసుకోవడం జరిగిందనమాట. ఈ విధంగా పిల్లవాడు సొంతంగా పేరుస్తాడు కాబట్టి తాను సొంతంగా ఎక్కాలు సులభంగా గుర్తుంచుకోవడం కూడా అవకాశం ఉంటుంది. అంకెల ప్రకారం సంఖ్యలను పేర్చడం కూడా వచ్చినట్టు కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా తయారు చేసినటువంటి ఈ అంకెలన్నింటినీ కూడా ఆ బాక్సులో వేస్తే ఆ తర్వాత తను ఒక్కొక్కటి తీసుకొని సులభంగా పేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సరదాగా ఆడుకున్నట్టు ఉంటుంది. అంటే ఆటలతో చదువు నేర్చుకోవడమే దీని ఉద్దేశం అన్నమాట. ఇలా ఇరవై ఎక్కాల్లో ఏ ఎక్కాన్నైనా కూడా తాను తయారు చేసుకోవచ్చు.